నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు, పక్షాలు కాదు, మాసాలు కాదు, సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి. అలానే మనకి 2026 సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం. ఈ 2026 సంవత్సరంలో అడుగు పెట్టగానే చూస్తూ చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది, వెళ్ళిపోతూనే ఉంది, వెళ్ళిపోయింది కూడా. అలానే 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం. అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది, ద్వాదశ రాసుల వారికి ఏమేమి మార్పులు చేర్పులు ఉన్నాయి, గ్రహాలు, ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి, ఏమేమి నడుస్తుంది, కథ ఏంది, కార్ఖానా ఏంది, అసలు మనకి జాతకం ఏంటి, ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఇక మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. అలానే ముఖ్యంగా ద్వాదశ రాసుల వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక, రాశి ఏదైనా, నక్షత్రం ఏదైనా, దశ అంతర్దశలు ఏమైనా, గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా, ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా, మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు. అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు, ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం. కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం, అలా వెళ్ళకూడదు. మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలైనటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలైనటువంటి మంత్రోచ్చారణలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి. దాంట్లో మనకి అర్చన చేస్తారు, అభిషేకం చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు, ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది. కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు, నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా, రోజుకో రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన, బోగస్ మాటలు పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది. కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ. ఇది కలియుగం. ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు, దేవాది దేవుడు మనకు ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు. ఇలాంటి రోజుకు ఒక దేవతలు పుట్టారు, రోజుకు దేవుని పుట్టారు, పూనకాలు వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేటువంటి అవసరం లేదు. అలాంటి నమ్మి బోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు, ఇబ్బంది పడవద్దు. కాబట్టి ఇక పోతే ద్వాదశ రాశులు. ఇక ఈ ద్వాదశ రాశుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక, అలా మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి. ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి. ఈ మకర రాశి వారికి 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసం మొదటి నుంచి చివరి వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే కనుక, ఈ మకర రాశి వారిలో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక రవి భగవానుడు రెండో స్థానంలో రావటం. ఈ రెండో స్థానంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ జాబ్ ఎవరైనా ప్రయత్నం చేసేవారంటే రెండో స్థానం ఉంది కాబట్టి ఇంట్లో పెద్దవారు చేసినటువంటి గవర్నమెంట్ జాబ్లు ప్రయత్నం చేస్తే రావటం, అలానే ఆరోగ్య ప్రకారం కూడా మెరుగవటం, అలానే మీకు ఏదైనా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా మెరుగవుతాయి. అన్నదమ్ముల మధ్యన గొడవలు ఉన్నా, ఆస్తి తగాదులు ఉన్నా కూడా అన్ని రకాల సానుకూల వాతావరణం మీకు లభ్యపడుతుందండి. ఎప్పుడు ఫిబ్రవరి 15 తారీఖు తర్వాత, ఫిబ్రవరి 15 తారీఖు తర్వాత మార్చి 15 తారీఖు వరకు కూడా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా, కోర్టు విషయాలు ఉన్నా కూడా, ఎక్కడి నుంచి డబ్బులు రావాలన్నా కూడా అన్ని రకాలుగా కూడా మీకు నిలబడేందుకు, నిలదొక్కునేందుకు మీకు ఆశ జన్నంగా కాదండి, ఆశ జీవితంగా కూడా ముందుకు పై పై స్థానానికి వెళ్ళడానికి ఏదైనా షాపులు కావచ్చు, ఏదైనా సరే హోటల్స్ రంగంలో కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ సంబంధించిన కాంట్రాక్ట్ రంగంలో కావచ్చు, రాజకీయ రంగం, సినీ రంగం, అలానే మీకు ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో మీకు దినదిన అభివృద్ధి అయ్యేలాగా ఉంటుంది. కాబట్టి మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే పనికిరావు. పెళ్లిళ్ళు చేసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు. అలానే ఈ యొక్క బుధుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి, శుక్రుడు భగవానుడు బుధుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మీకు 2-3 స్థానాల్లో ఉంటాడు కాబట్టి ఇక రానున్నటువంటి కాలంలో ఆస్తులు కొనడానికైనా, ఆస్తి తగాదాలు ఉన్నా, అలానే వీలునామాస్ కానీ, పాత ఆస్తులు కానీ, ఇంకా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం, మీకు ఏదైనా తగాదాలు గొడవలు అయినటువంటి విషయాలున్నా, భార్యాభర్తల మధ్యన గొడవలు అయి విడిపోయినా, కోర్టు వరకు ఉన్నటువంటి విషయాలు, సివిల్ సంబంధించిన విషయాలు, మీకు కాంట్రాక్ట్ రంగం నుంచి డబ్బులు రాకపోయినా, ఇక జాబులో వెసులుబాటు కావాలన్నా, విదేశీయానమైనా, ఇక ఎన్ని రకాలంటే అన్ని రకాల సమస్యల నుంచి పరిష్కార మార్గం మీకు ఒకటే ఒకటి చెప్తా ఉన్నా. చివరిలో చెప్పేటువంటి పరిహారం మీరు చేస్తే కనుక ఖచ్చితంగా మీరు అనుకున్న స్థానానికి వెళ్ళేదానికి మొదటి అడుగు ఈ యొక్క ఫిబ్రవరి 15వ తారీఖు తర్వాత మీరు వేయబోతున్నారు. తస్మా జాగ్రత్తగా కాదు, తస్మా సిద్ధంగా ఉండండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా కూడా మీకు అనుకున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, అన్ని రకాల గ్రహాలు మీకు సానుకూలంగా ఉన్నప్పటికీ కూడా, ఎక్కడేసిన కొంగ అక్కడే ఉంటుందా?
మీకు ఏ పని ముందుకు వెళ్ళట్లేదా? అయితే మీకు ఖచ్చితంగా శత్రు భయం ఉంటుంది. మీకు తెలియని ఒక శత్రువులు మీ వెనకనే వెంట తిరుగుతూ ఉండి మీకు ఏదైనా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్ చేయించుండొచ్చు. మీ మీద ఏదైనా చెడు క్రియలు చేపిస్తే మీరు అనుకున్నటువంటి పరిస్థితికి ముందుకు వెళ్ళలేకపోయి ఉండొచ్చు. అలానే భార్యను దూరం చేస్తూ, పిల్లలను దూరం చేస్తూ, ఆస్తుల నుంచి దూరం అయిపోతూ, ఒంటరి అయిపోతూ ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉందా మీకు? ఎంత పని చేసినా ముందుకెళ్ళట్లేదా? ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? కొట్టుమిట్లాడిపోతున్నారా? ఏది చేసినా నష్టపోతున్నారా? లాస్ అయిపోతున్నారా? పార్ట్నర్షిప్ వ్యాపారం ఉందా? అలాంటి ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయి అంటే ఏది కొన్నా ముందుకు వెళ్ళట్లేదా? ఎవరితో మాట్లాడి దూరం అయిపోతున్నారా? మీకు మీరే ఒంటరి అయిపోతున్నారా? ఏదైనా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయా మీకు? కాకపోతే అయితే మీకు ఏదో మీ మీద ఏదో చెడు క్రియ జరిగింది, జాగ్రత్తగా ఉండాలి. సమీప దూరంలో ఎక్కడైనా గురువు గారిని చూపించుకుంటే మీకు పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది. కాబట్టి మీకు ఏదైనా చెడు క్రియ జరిగితే కనుక ఖచ్చితంగా జాతకంలో కనపడదు, జాతకంలో ఉండదు. దశాంత దశలు కావచ్చు, నక్షత్రం కావచ్చు, అలానే గోచార ప్రకారంగా కూడా అలాంటివి మనకు తెలియదు. కాకపోతే మనకి ఫేస్ రీడింగ్లో అయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఏదో జరుగుతుందని మాత్రం తెలుస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి క్రియలు ఏమైనా జరిగినాయి అంటే మీకు సమీప దూరంలో గురువు గారు చూపిస్తే మాత్రం తెలుస్తూ ఉంది. ఇక ఇంకా కూడా కావాలంటే కూడా సంప్రదించి చెప్పబడుతుంది. ఇంకా కూడా ఇలాంటి చెడు క్రియలకి మన దగ్గర వస్తువులు సానుకూల వాతావరణం పడేందుకు వస్తువులు కూడా లభ్యపడుతున్నాయి. కాబట్టి సరసమైనటువంటి ధరల్లోనే మీ చెంతకే చేర్చేటువంటి సదవకాశాలు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. అలానే ఈ చిన్న చిన్న పరిహారాలతో కూడా మీరు ఈ ఫిబ్రవరి మాసంలో అనుకున్నటువంటి స్థానానికి, స్థాయికి వెళ్ళేలా కనబడుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిష్కార మార్గాలు చేసుకొని ఎక్కడైతే స్థానానికి వెళ్ళాలనుకుంటారో అది ఫిబ్రవరి మాసం 15వ తారీఖు తర్వాత మొదలు పెట్టండి. ఖచ్చితంగా అనుకున్నటువంటి స్థాయికి, స్థానానికి మీరు ఎదిగేదానికే ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వండి. అలానే మనకి ఈ రాశి వారికే కదా, ఈ రాశి వారు అయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మీ వరకే, అదృష్టం మీ సొంతమే అని కాదు. కాకపోతే మనకున్నటువంటి దారిద్ర్యానికి కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతుంది. అది ఏమిటో తెలుసా అండి? ఇంట్లో మనము సాంబ్రాణితో ధూపం వేస్తుంటాం అప్పుడప్పుడు, తెలుసు కదా, ఆ సాయం సంధి వేళ వేస్తుంటాం మనం. అయితే గుగ్గిలము, సాంబ్రాణి ఈ రెండు సమీపంలో కలపండి. దాంట్లో పచ్చకర్పూరం కలపండి, పౌడర్ చేయండి. పౌడర్ చేసేసి పచ్చకర్పూరం కలిపేసేయండి. ఆ పచ్చకర్పూరము, గుగ్గిలము, సాంబ్రాణి మూడుతో పాటు బిర్యానీ ఆకు అంటారు, బిర్యానీ పత్త. ఆ బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని చిన్న చిన్న పీసులు చేయండి. అది కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. అలానే దాల్చిన చెక్క పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి. లవంగాల పౌడర్ స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ మూడు కూడా చిన్నగా మనకి చిటికెడు అంటారు, మనం బొట్టు పెట్టుకుంటాం కదా, అంత సుమారుగా ఈ గుగ్గిలము సాంబ్రాణిలో పొగ వేస్తూ వేస్తూ ఆ మూడు కూడా చిటికెడు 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 చప్పున వేసి ఇంట్లో సాయం సంధ్యలో ధూపం వేయండి. ఇంకా చూడండి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ ఒకటే కాదండి, ఇంటికి ఎవరైనా చేతబడి చేయించినా, ఇంట్లో ఏదైనా అశాంతి లేకపోయినా, ప్రశాంతంగా లేకపోయినా, అశాంతి ఉన్నా, ప్రశాంతంగా లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా, నరదిష్టి, నరఘోష, డబ్బు రాకపోయినా, ఏ పని ముందుకెళ్ళకపోయినా, ఒకరికొకరు శృతులు లేకపోయినా, విడిపోయినా, ఇంట్లో అనేజీ, అన్ఫిట్ ఏది లేకపోయినా కూడా అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదు అనుకునే వాళ్ళకి కదా, ఇంట్లో వాస్తు బాగాలేకపోయినా, ఇంట్లో నెగిటివిటీస్ ఉన్నా, దెయ్యాలు, భూతాలు, పిశాచులు ఉన్నా, ఏ సమస్య ఉన్నా సరే, మన ఒంట్లో ఉన్నా ఇంట్లో ఉన్నా ఎలాంటిదైనా సరే మనం ఆ ధూపం దగ్గర కూర్చొని అది మనం పీల్చకుండా ఇంటిలో పాది ధూపం వేసుకుంటే కనుక సాయంత్రం 5:20 తర్వాత 7:20 లోపు కనుక ఈ ధూపం ప్రతిరోజు వేసే వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంది. కాబట్టి ఐశ్వర్య అంటే ఎవరో హీరోయిన్ కాదు, అష్ట అంటే అష్ట దరిద్రాలు కాదు, అష్ట ఐశ్వర్య అంటే మీకు ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం లభ్యపడేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి. ఆ సమయంలో సింహద్వారం తలుపు కూడా తీసి ఉంచండి. మీ ఇంట్లో ఎన్ని కిటికీలు ఉన్నాయో కిటికీలు కూడా తీసి ఉంచండి. ఒక 10 నిమిషాలు ధూపం పోయేదాకా ఇంట్లో ఉన్న నెగిటివిటీ బయటికి పోయి బయట నుంచి పాజిటివిటీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఇది ప్రతిరోజు చేయకపోయినా కూడా మంగళవారం, ఆదివారం, శుక్రవారం సాయం సంధ్యవేళ చేసుకోండి. అదృష్టం మీ సొంతం అవుతుంది.